అక్కడ మాత్రం బోండా ఉమా పైనే. ఆయన నోరు విప్పితే ప్రత్యర్థులకు వణుకే. ఆయన విమర్శలు సంధిస్తే ఇక నోరు కూడా పెగలని పరిస్థితి. పక్కా ఆధారాలు, పక్కా లెక్కలతో ప్రత్యర్థి పార్టీ వైసీపీపై విరుచుకుపడడంలో తనకు తానే సాటి అని నిరూపించుకున్న T D P political fire brand Bonda Uma Maheswararao. ప్రస్తుతం ఈయన మాజీ ఎమ్మెల్యేనే కావచ్చు, కానీ ఆయనకు దూరదృష్టి, ప్రజల సమస్యలపై ఉన్న అవగాహన మాత్రం నభూతో అని అనకుండా ఉండలేరు. అంతేకాదు, బోండా ఉమా గురించి తెలిసిన వారు ఆయన ఫైర్ బ్రాండే కాదు, కలివిడితనం, కష్టాలపై ఉదారత ఉన్న నాయకుడిగా సొంత పార్టీ నాయకులు చెప్తుంటారు. వివాదాలకు దూరంగా ఉండడం మరో ప్రత్యేకత. అందరినీ కలుపుగోలుగా మాట్లాడమే కాదు, ఎవరు వచ్చి ఎలాంటి సాయం అడిగినా లేదనే స్వభావం ఆయన డిక్షనరీలో లేదని చెప్తారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి రెండు వేల పద్నాలుగులో విజయం దక్కించుకున్న ఆయన గత ఎన్నికల్లో మాత్రం కేవలం ఇరవై ఐదు ఓట్ల తేడాతో గెలుపు గుర్రానికి దూరమయ్యారు. వాస్తవానికి వైసీపీ హవా, జగన్ దూకుడు ఒక రేంజ్లో ఉన్న ఆ ఎన్నికల్లోనే కేవలం ఇరవై ఐదు ఓట్ల తేడాతో గెలుపుకు దూరంగా ఉండడం గమనార్హం. ఇక ఇప్పుడు పరిస్థితి చూస్తే ఆయన గెలుపు కాదు, మేజార్టీపైనే అంచనాలున్నాయని అంటున్నారు పార్టీ నాయకులు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం క్లాస్ కన్నా మాస్ ఎక్కువగా ఉన్న నియోజకవర్గం. పైగా ఇక్కడ వారికి నేనున్నానంటూ బోండా ఉమా అనేక సందర్భాల్లో సేవలు అందించడమే కాకుండా ఆర్థికంగా కూడా సాయం చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ఆయన ప్రజలకు సేవ చేయడంలో ముందున్నారు. నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు విస్తృతంగా కమ్యూనిటీ హాల్ నిర్మించారు. అదేవిధంగా వివిధ సామాజిక వర్గాల ఆకాంక్ష మేరకు కళ్యాణ మండపాల నిర్మాణానికి నిధులిచ్చారు. మరుగుదొడ్ల నిర్మాణం, రహదారుల నిర్మాణం, ఇలా అనేక రూపాల్లో ప్రజలకు ఆయన చేసిన సేవలు ఇప్పటికీ చర్చగానే ఉన్నాయి. ఎన్నికల్లో ఇవే ఆయనకు ప్లస్గా మారి మరోసారి సెంట్రల్ ఎమ్మెల్యేను చేయబోతున్నారన్న చర్చలైతే నడుస్తున్నాయి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.